పాపమంతా కట్ అయిపోయింది. మీరే పాప చతుర్శ్వరుడవు, విఘ్న వినాశకుడవు. వికర్మ అంటే మనం ఒక్కడ చెడు కర్మలు, దానిని వికర్మ అని అంటారు. అయినా నలుగురమైనా ఐదుగురమైనా ఒక గ్రూపుగా ఉంటూ ఎప్పుడైతే చెడు కర్మ చేసినటువంటి చెడు కర్మ. మరి పాపకర్మ అంటే అంటే గ్రూపుగా కలిసి చేసినటువంటి కర్మను పాపకర్మ అంటారు. అయితే వికర్మ ఎలా వినాశనం అవుతుంది? వికర్మ ఎలా వినాశనం కర్మ వినాశనం అయిపోతుంది. మనం అక్కడ కూర్చొని యోగం చేస్తే ఏ కర్మ కర్మ వినాశనం అవుతుంది. మరి పాపకర్మ వినాశనం అవ్వాలంటే మనం ఒక్కరం బాబా ఎదురుగా కూర్చుంటే అంటే మనందరం కూడా గ్రూపుగా కూర్చొని యోగం చేస్తేనే పాపకర్మ వినాశనం అవుతుంది. ఎందుకు చెప్పండి? దేనిని పాపకర్మ అన్నాము?
క్లాస్.
ఓం శాంతి. ఈ హుస్సేన్ హుస్సేన్ పురం హుస్సేన్ పురం ఇది నాలుగు సంవత్సరాల క్రితం ఒకసారి పుస్తకాల సేవ కోసం అన్నగారి ఇక్కడ నాలుగు రోజులు ఉండి సేవ చేశాను. భాగవతుడు మళ్ళీ ఇప్పుడు నాలుగు సంవత్సరాల పైన అయింది. అప్పుడు నలుగురు అక్కయ్యలే వచ్చేవారు సాయంత్రం క్లాస్కి. నేను నాలుగు రోజులు ఉన్నాను. బా బాబా ఇంత బాగా అంతకుముందు ఇంత అలాగా చేయలేదు, అన్నీ బాగా చేశారు అన్నయ్య. మీరు కూడా మీ ద్వారా మీ అందరూ కూడా తొందరగా అతి తొందరలో బాబా గురించి యథార్థంగా తెలుసుకుని ఆయన ఎవరు, ఆయన పని ఏంటి ఇక్కడ, మనందరికీ ఈ శ్రీకాకుళంలో ఎంతమంది ఉన్నారు, ఈ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు, కొంతమందికి ఎందుకు ఈ జ్ఞానం చెప్తున్నారు, మరి అందరికీ చెప్పాలి కదా జ్ఞానం. ఎవరైతే పుణ్యాత్ములు ఉంటారో, భక్తి అరవై మూడు జన్మల నుంచి ఎవరైతే బాగా చేసి ఉంటారో వాళ్ళందరికీ నెంబర్ వారుగా ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు.
అంటే నేను ఆత్మస్వరూపము, ఆత్మకి గుర్తించుకుంటూ ఆత్మ పూర్తి చేసుకునే విధానమే పుష్పాల అలంకరణ.
की विशेषता के ऊपर कुछ चर्चाएं करेंगे।
సంగమ యుగము తాలూకా విశేషత గురించి ఈ రోజు ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందామని అన్నయ్య గారు చెప్తున్నారు.
दुनिया के हिसाब से तो अभी कलयुग है,
ప్రపంచం తాలూకు లెక్కల ప్రకారం ఇప్పుడు కలియుగం నడుస్తుంది.
है,
అది ప్రపంచ విషయంలో కలియుగం ఇప్పుడు ప్రథమ పాదంలో ఉందని అంటున్నారు.
लेकिन हम बच्चों के लिए शिव बाबा ने इसे संगम युग कहा।
కానీ పిల్లలైన మనకి భగవంతుడు ఏం చెప్పారు? ఇది సంగ సంగమ యుగము అంటే కలియుగ అంతిమ సత్యుగ ఆరంభ సంధి సమయమైన భగవంతుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు.
संगम युग की तुलना शिव बाबा ने डायमंड युग से की है।
సంగమ యుగం తాలూకా పోలిక డైమండ్ యుగంతో పరమాత్ముడు పోల్చి చెప్పారు మనకి.
ये ऊंच से ऊंच युग है
ఇది అన్నిటికంట ఉన్నతమైనటువంటి యుగం. అన్ని యుగాల్లో సంగమ యుగమే చాలా విశేషమైనటువంటి యుగం.
जहां पर हम आत्माएं अपने पिता परमात्मा से मिलती हैं।
ఈ సంగమ యుగంలో మాత్రమే పిల్లలైన ఆత్మలైన మన అందరం కూడా తండ్రి పరమాత్మని తెలుసుకునే యుగం, తండ్రితో కలుసుకుంటాం ప్రతి క్షణం కూడా.
शिव बाबा संगम पर आकर हम बच्चों को नर से नारायण बनाने की शिक्षा देते हैं।
శివబాబా సంగమ యుగంలో ఆయన అవతరించి మనకి నరుడి నుండి నారాయణగా, నారి నుండి లక్ష్మిగా తయారయ్యే పాఠాలను, జ్ఞానాన్ని బోధిస్తూ ఉన్నారు.
వస్తున్నారు రమణారావు గారికి శ్రీకాకుళం నుండి విచ్చేస్తున్నారు. ప్రధానంగా మంచి అంశం క్లాప్స్ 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 క్లాప్స్. మచిలేశ్వరం గ్రామం వీరికి
ఓం శాంతి. చాలా సంవత్సరాలు జాబ్ కోసం వెతికి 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 అలసిపోయాను. వెళ్ళారో వెంటనే మా అన్నయ్య షిప్కి వెళ్ళిపోయారు. అంటే మేము సీమెన్స్ అనమాట, షిప్పుల్లో పనిచేస్తాం. ఓకేనండి. అంటే అక్కడ అంత మహత్యం ఉంది. మళ్ళీ మా అమ్మగారు అదే కంటిన్యూ చేశారు. ఒక ఇరవై ఏడు సంవత్సరాలు జ్ఞానంలో ఉండేవారు. అంటే యువతలు వెళ్ళి చేపలు చేపలు కూడా వండేసుకునేవారు, యువతలు వెళ్ళి అన్నీ మాకు పెట్టేవారు అన్నమాట. ఆవిడ అలాగా అంటే నిస్వార్థంగా సేవ చేసేవారు.
స్వయం పరమాత్మ సమ్ముఖంలో రావడానికి మనం వెనకాడుతున్నాం, ఎందుకో తెలియట్లేదు. మీరు ఎలాంటి వారైనా సరే, నేను ఎలాంటి వారైనా సరే, స్వయం పరమాత్మ ఎలాంటి వారైనా సరే తమకు తాము స్వీకరించుకుంటున్నారు. దూరంగా దూరంగా అంటే కొద్దిగా సౌండ్ ఓకే.
ఓం శాంతి. ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో జలుమూరు మండలంలో హుస్సేన్పురం గ్రామంలో మన గీతా పాఠశాల అనేది ఉన్నది. ఈ గీతా పాఠశాల మొకలింగమన్నయ్య, జయలక్ష్మకి ఇరువురు కూడా కలిసి నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు మనం విశేషంగా కూడా మమ్మాడే సందర్భంగా బ్రాహ్మణ పరివారము ఇంకా నిమిత్తంగా ఉన్నటువంటి అక్కయ్యలు, మధుబన్ నివాసీయులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేశారు. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని శుభ సంకల్పం చేశారు. అయితే ఈరోజు విశేషంగా మమ్మాడే సందర్భంగా మమ్మ యొక్క విశేషతలు కూడా బ్రాహ్మణ పరివారానికి అందించాము. అలానే మధుబన్ నుండి వచ్చినటువంటి వెంకటరాజు అన్నయ్య కూడా అందరికీ కూడా మధుబనం యొక్క విశేషాన్ని అలానే మమ్మ యొక్క విశేషతలను తెలియజేస్తూ అందరినీ కూడా ఆహ్లాదపరిచారు. చాలా మంచిగా ఈరోజు కార్యక్రమం అనేది ముగిసింది. ఓం శాంతి.